Come on, come on, everybody. Even the last person, ask them, did you pay the tithe?
ఆ- ఆ- ఆ చిట్ట చివర కూర్చున్న వారు కూడా మీ పక్కన ఉన్న వారు అడగండి, దశమ భాగం చెల్లించావా అని అడగండి.
Some people are sitting like this. Huh?
కొంతమంది సిగ్గుతో తలంచుకుంటున్నారు.
Oh, change your seat from that stingy devil.
ఎవరైతే అలా సిగ్గుతో తలదించుకుంటున్నారో వారి పక్క నుండి, ఆ పిసినారి దయ్యము పక్క నుండి మీ స్థలం మార్చేయండి.
Ah. Yeah. Yes, yes, change your seat.
మీ స్థలం మార్చేయండి.
Oh, you have to pay the tithe.
మీ దశమ భాగము చెల్లించాలి.
Somebody say amen for that.
ఆమేన్ చెప్దాం గట్టిగా.
Eleven tribes, you have to pay the tithe to Levi.
పదకొండు గోత్రాల గోత్రికులు లేవికి దశమ భాగము చెల్లించాలి.
Eleven tribes, they are giving tithe.
పదకొండు గోత్రీకు లేవికి దశమ భాగం చెల్లిస్తున్నారు.
Tithe means ten percentage.
దశమ భాగం అంటే పదియో భాగం లేదా పది శాతం.
Yeah. Yes, eleven tribes, Dashama Bhagam. That means eleven into ten is equal to one hundred ten.
పది గోత్రాల పదకొండు గోత్రాల పది పదవ భాగం దశమ భాగం అంటే పదకొండు ఇంటూ పది మొత్తం ఎంత?
Hmm.
నూట పది.
Yes, suppose this is Levi, eleven tens Levi receiving.
నేను లేవి అయితే లేవి ఏ పొందుకుంటున్నాడు?
Huh.
పదకొండు గోత్రీకుల దశమ భాగాన్ని పొందుకుంటున్నాడు.
After giving the tithe, Reuben is having ninety, Judah is having ninety, all others givers are having ninety.
దశమ భాగము చెల్లించిన తర్వాత రూబేను, యూదా ఈ రీతిగా దశమ భాగము చెల్లించే వారందరి చేతిలో ఎంత మిగిలింది? తొంభై మిగిలింది.
But Levi had one hundred ten.
కానీ లేవి చేతిలో నూట పది.
If you stand for Jesus in this city,
ఈ పట్టణములో నీవు యేసయ్య పక్షాన నిలబడితే
your financial status is going to change in Jesus' name.
యేసు నామములో నీ ఆర్థిక స్థాయి, నీ ఆర్థిక స్తోమత మారబోతా ఉన్నది.
Come on, come on, amen. Your business status is going to change.
నీ వ్యాపారం యొక్క స్థితి మారబోతోంది.
When I say that, the I saw the springs are opening up.
నీ కొరకు ఊటలు తెరవబడబోతున్నాయి.
Come on, come on. The springs are opening up.
ఊటలు తెరవబడబోతున్నాయి.
Now, Levi is having one hundred ten.
లేవి చేతిలో నూట పది.
I can go on tell you many things like this.
ఈ రీతిగా ఎన్నో విషయాలు మీతో చెప్పొచ్చు నేను.
But my brothers and sisters, with one revelation, let me finish.
కానీ నా ప్రియ సోదరి సోదరులారా, ఒక్క ప్రత్యక్షతతో నేను ముగిస్తాను.
The eleven tribes, they become Asuya.
ఈ పదకొండు గోత్రీకులకు లేవి అంటే అసూయ కలిగింది.
Oh, the eleven tribes, they got Asuya, they got jealousy.
పదకొండు గోత్రీకులకు కుళ్ళు పుట్టింది.
There are some people, they are so, they are having some jealousy against this ministry.
ఈ పరిచర్యకు వ్యతిరేకంగా కొంతమందికి అసూయ కలుగుతా ఉంది.
But tonight the wall of fire is going to burn out every asuya.
కానీ ఈ రాత్రి ఆ అగ్ని గోడ ప్రతి అసూయను, ప్రతి కుళ్ళును అది కాల్చివేయబోతా ఉన్నది.
Clap your hands and rebuke it in the name of Jesus.
చప్పట్లు కొడుతూ ఆ అసూయపరమైనటువంటి దురాత్మను గద్దించండి యేసు నామములో.
Every jealousy, let it go in Jesus' name.
ప్రతి అసూయ, ప్రతి కుళ్ళు యేసు నామములో పారిపోవును గాక.
Yes, the Bible says, when the rebellious people, the brother, the fourth problem of Levi is rebellion from his brethren.
Bible చెప్తోంది, లేవి ఎదుర్కొన్నటువంటి తన జీవితంలో ఎదుర్కొన్న నాలుగో సమస్య ఏంటంటే సహోదరుల తిరుగుబాటు.
Ah, yes, the rebellion from his brethren.
సహోదరుల తిరుగుబాటు.
Your brethren is against you.
నీ సొంత సహోదరులే నీకు వ్యతిరేకమైపోయారు.
Uh-huh. They are saying, I have only ninety, you have hundred and ten.
వాళ్ళు ఏమన్నారంటే, నాకు తొంభై ఉన్నాయి, నీ దగ్గర నూట పదెట్ట.
Your Mandabuddhi, mentally retarded guy, he already standing for the Lord.
అరే పిచ్చివాడా, ఈ వ్యక్తి ఇప్పటికే ప్రభు కొరకు నిలబడినాడు.
He is standing for the Lord.
ప్రభు కొరకు నిలబడ్డవాడు.
There is a difference between those who are serving the Lord and those who are not serving the Lord.
నిశ్చయముగా యెహోవాను సేవించు వారికి, యెహోవాను సేవించని వారికి వ్యత్యాసం ఉంటుంది.
Hallelujah!
Hallelujah.
Those who are want to serve the Lord, shout Telangana, hallelujah!
దేవునిని సేవించాలనుకున్న వారందరూ కూడా ఒక మంచి తెలంగాణ హల్లెలూయా చెప్పండి.
Levi was serving the Lord.
లేవి దేవునిని సేవిస్తున్నాడు.
Now he is having hundred and ten.
ఇప్పుడు తన చేతిలో నూట పది.
Eleven tribes, they stood, came before Moses and complained against Levi.
మిగతా పదకొండు గోత్రీకులు మోషే దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు.
Oh, he is having hundred and ten.
అయ్యా మోషే, ఆయనకు నూట పది ఉన్నాయి,
He is having the ministry.
ఆయన దగ్గరనే పరిచర్య, ఆయనకే అన్ని అవకాశాలు,
He is having the opportunity. Oh, he is having the platform.
ఆయనకే వేదికలన్నీ,
Oh, every day he is having the programs.
ప్రతిరోజు కార్యక్రమం, ఏదో ఒక కార్యక్రమం ఆయనకే.
But Moses said, don't worry, may the Lord prove that.
అయితే ప్రభు ఏమన్నాడంటే, మీరు బాధపడకండి అయ్యా, వ్యసన పడకండి, దేవుడు నిరూపిస్తాడు కదా,
Mm. Mm. Yes, may the Lord prove that.
ప్రభు నిర్ధారించనివ్వండి.
Because battle not belongs to you, battle belongs to the Lord.
ఎందుకంటే యుద్ధము మీది కాదు, యుద్ధము యెహోవాదే.
Oh, come on, may the Lord prove that.
ప్రభు నిర్ధారిస్తాడు.
After this message, I will go away from this place, but this message, it won't go.
ఈ సందేశము ముగిసిన తర్వాత నేను ఈ స్థలాన్ని వదిలేసి వెళ్ళిపోతాను, కానీ సందేశము వీడిపోదు.
The Lord will prove that this is God's church.
ప్రభువు నిర్ధారించబోతున్నాడు, ప్రభు నిరూపించబోతున్నాడు ఇది ఆయన సంఘమని.
Even there is a fear of the Lord is about to fall among the Gentiles, says the Lord.
ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? అన్యులలో కూడా దేవుని భయం భయము రగలబోతా ఉన్నదే.
Come on, even the Gentiles are going to recognize that this is not a child's play, this is a fire play.
దేవుడు చెప్తా ఉన్నాడు, అన్యులు సహితము ఇది పిల్లలాట కాదు, ఇది దేవుని యొక్క ఏర్పాటని, ఇది దేవుని సంఘమని వారు గుర్తించబోతా ఉన్నారు.
Come on, somebody shout hallelujah.
గట్టిగా హల్లెలూయా చెబుదా.
Lord said, I am going to stop every murmur against my Levi.
నా లేవికి పెరుగుతున్న, లేచుతున్న, రేగుతున్న ప్రతి సణుగులను, ప్రతి గునుగులను నేను నిమ్మలపరచబోతున్నాను.
I am going to stop the war against my Levi.
నా లేవికి వ్యతిరేకముగా లేచుచున్న ప్రతి యుద్ధమును నేను మాన్పబోతున్నాను.
No more my Levi is going to live in the war.
నా లేవి ఇక మీదట పోరాటములో బ్రతకబోడు.
January Poratam, February Poratam, March Poratam, April Poratam. No, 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 no. No more he is going to live in Poratam.
ప్రతి నెల ఏ సమయము చూస్తున్నా, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఎప్పుడు చూసినా పోరాటమే, కానీ ఇక మీదట పోరాటములు ఉండవు.
But let him live in Swasthada.
స్వస్థతలో నా లేవి బ్రతుకునుగాక.
Come on, let my children live in Swasthada.
నా బిడ్డలు స్వస్థతలో జీవించుదురుగాక.
Let my children live in Swasthada.
నా పిల్లలు స్వస్థతలో బ్రతుకుదురుగాక.
Tonight I am going to stop every war against my children.
ఈ రాత్రి నా ప్రజలకు విరోధముగా వ్యతిరేకముగా ఉన్న ప్రతి పోరాటమును, ప్రతి యుద్ధమును నేను మానుపుతాను.
Somebody lift your hands and shout, stop every war.
రెండు చేతులను బిగరగా చెబుతాము, ప్రతి యుద్ధము మాన్పై ప్రభువా.
And God said, whose rod is going to be budded, he is going to be, have the permanent seat, permanent ministry in the tabernacle.
దేవుడు అన్నాడు, ఎవరు పడితే వారు కాదు, ఎవరి కర్ర అయితే చిగురిస్తుందో తనకే స్థిరమైనటువంటి పరిచర్య ప్రత్యక్ష గుడారంలో అన్నాడు.
Mm. Mm. Tonight the Lord is telling you,
ఈ రాత్రి కూడా ప్రభు మీతో చెప్తున్నాడు,
your blessings, your anointing is not going to be temporary, it is going to be permanent.
మీరు పొందుకోబోయేటువంటి మీ దీవెనలు, మీ అభిషేకము అది తాత్కాలికము కాదు, అది శాశ్వత కాలం ఉండబోతా ఉన్నది.
God is going to make you as a permanent.
దేవుడు మిమ్మలను శాశ్వత కాలము స్థిరపరచబోతున్నాడు.
And my Bible says, I don't have that time. My Bible says,
సమయం ఎక్కువ లేదు కనుక ముందుకు వెళ్ళిపోదాము. నా బైబిల్ చెప్తోంది,
God only Aaron's rod budded.
అహరోను కర్ర మాత్రమే చిగుర్చింది.
Somebody said, Amen.
ఆమె చెప్తా,
Only Aaron's rod budded.
అహరోను కర్ర మాత్రమే చిగుర్చింది.
Go back and read Numbers chapter seventeen.
సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయం చదువుకోండి ఇంటికెళ్ళి.
Under the glory, only rods of God, um, Aaron's rod budded.
మహిమలో ఆ పెట్టబడినటువంటి ఆ కర్రలన్నిటిలో పన్నెండు కర్రలలో అహరోను కర్ర మాత్రమే చిగుర్చింది.
Hmm. Ah. Yes, only Aaron's rod budded, not any tribe rod budded.
అహరోను కర్ర తప్ప మరి ఎవరి కర్ర కూడా ఫలించలేదు.
Hmm. Listen carefully.
జాగ్రత్తగా వినండి.
Aaron's rod, it's a dry wood.
అహరోను కర్ర అది ఎండిపోయిన కర్ర.
It cut down from the badam tree many, many, many decades before.
అసలు ఆ కర్ర కొన్ని దశాబ్దాల క్రితమే ఆ బాదాము చెట్టు నుండి నరకబడి కర్రగా మార్చబడింది.
Hmm. No life.
దాంట్లో జీవం లేదు.
It is a dry wood.
ఎండిపోయిన చెక్క, దానికి ఆ చిగురు వేయడానికి మట్టి లేదు.
No mud. Come on, one more time. Dry wood.
ఎండిపోయినటువంటి కర్ర, మట్టి లేదు,
No mud. Yes, no fertilizer.
ఎరువు లేదు, నీరు లేదు.
No water. Dry wood.
ఎండిపోయిన కర్ర, మట్టి లేదు, ఎరువు లేదు, నీరు లేదు,
No mud. Yes, no fertilizer. No water. No sunlight.
సూర్యరశ్మి కూడా లేదు.
Come on. You are not talking to me.
మీరెవ్వరు స్పందించట్లేదు నాకు.
Every circumstances is negative.
విషయం ఏంటంటే దీనికి ప్రతి పరిస్థితి కూడా వ్యతిరేకంగానే ఉంది.
Uh-huh. It's a dry wood.
ఎండిపోయిన కర్ర మొదటిగా, రెండవది మట్టి లేదు వేరు పారడానికి, ఎరువు లేదు, నీరు లేదు, సూర్యరశ్మి లేదు.
No, no soil, no mud. Yeah, no fertilizer, no water, no sunlight. But overnight, it had the bud, flowers, almonds.
ఏది లేకపోయినప్పటికీ కూడా రాత్రికి రాత్రే మొగ్గలొచ్చాయి, పువ్వులు పూసాయి, బాదాము కాయలు కూడా ఫలించాయి.
Please come, some pastor. Let you preach. Let me dance and worship because these people are not worship, moving.
వీళ్ళెవ్వరు కూడా కదలట్లేదు కనుక ఇక్కడ సేవకులు ఎవరైనా వచ్చి వాక్యం చెప్తే నేనన్నా నాట్యం ఆడతాను ప్రభు సన్నిధిలో.
Come on. Overnight growth.
రాత్రికి రాత్రే మీరు ఫలించబోతా ఉన్నారు.
Overnight growth.
రాత్రికి రాత్రి మీకు ఎదుగుదల కలగబోతోంది.
Let me finish. Single night, everything changed.
ఒక్క రాత్రిలో అంతా మారిపోయింది.
Somebody shout hallelujah.
గట్టిగా హల్లెలూయా చెప్దాం.
Yes, stand on your feet. If you are sitting like this, I will stop only at twelve thirty.
మీరు ఇటనే కూర్చున్నారు అనుకోండి, పన్నెండున్నర అయ్యేటట్టు ఉంది, లేచి నిలబడదాం అందరం కూడా.
Come on, four challenges he had.
లేవి జీవితంలో, అహరోను జీవితంలో నాలుగు వ్యతిరేకతలు, నాలుగు సవాళ్ళను ఎదుర్కొన్నాడు.
Yes. Oh, he had the road to the glory.
ఆయన మహిమలో ప్రవేశించడానికి ఒక మార్గము కలిగిన వాడు.
The disappointment from his mother.
అయితే ఆయన ఎదుర్కొన్నటువంటి సవాల్ ఏంటి? మొదటిది తన తల్లి నిరాశ,
Yes, reproach through her, so through his sister.
తన సహోదరి వలన కలిగిన నింద,
Yes, the curse by his father.
తండ్రి శాపమును మోసాడు,
And rebellion from his brethren.
సహోదరుల తిరుగుబాటును భరించాడు.
Not from others, not from strangers,
ఏమండి, ఆయనకు వే- వేరే వాళ్ళు అపరిచితులతో కాదు సమస్య,
not from outside his family,
తన కుటుంబము బయటి వారి నుండి కాదు ఇబ్బంది,
but within the family.
కుటుంబములోనే
His mother, his sister, his father, his brethren, always mocking and poking people.
తన తల్లి, తన చెల్లి, తండ్రి, సహోదరులు ఎప్పుడు చూసినా అపహాస్యము చేసి హేళన చేసి గాయపరిచేవారు వీరు.
But he will say,
కానీ ఏలి లేవి అంటాడు,
all others are outside the glory,
వీరందరూ కూడా హేళన చేసిన వారు, అపహాస్యము చేసిన వారు, గాయపరిచిన వారు మహిమకు బయటే.
but in the day of atonement, I am in the glory.
కానీ ఆ ప్రాయశ్చిత్తార్థ దినమున నేను ఆయన మహిమలో ప్రవేశించబోతున్నాను.
Jesus, I am in the glory.
నేను ఆయన మహిమలో ఉంటాను.
How many of you are lifting your hands and say, yes, I want to, I want to step into the glory?
మీలో ఎంతమంది నేను కూడా ఆ మహిమలో ప్రవేశించాలని కోరుతా ఉన్నారు?
Come on, how many of you are saying, I want to step in that glory?
మీలో ఎంతమంది ఆ మహిమలో నేను ప్రవేశించాలని కోరుతున్నారు?
All the people, those who lift your hands, come to the front. We are going to pray for five minutes. I'm going to finish.
చేతులు ఎత్తిన వారందరూ కూడా ముందుకు వచ్చేయండి. ఒక ఐదు నిమిషాలు మనం ప్రార్థించి ముగించకపోతున్నాం.
Just five minutes, we are going to pray.
ఒక ఐదు నిమిషాలు మాత్రమే
Come, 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 walk to the front right now.
ముందుకు వచ్చేయండి. అమ్మ పిల్లలు ఉన్నారు, జాగ్రత్తగా చూసుకొని ముందుకు వచ్చేయండి.
Come on, come on.
చేతులు ఉన్న వారందరూ కూడా
Yes, take care of little babies, those who are sleeping. Come to the front.
కింద పడుకున్న పిల్లలను డిస్టర్బ్ చేయకండి, జాగ్రత్త పడుతూ ముందుకు వచ్చేయండి.
Thank you, Jesus.
చేతులు ఎత్తిన వారందరూ కూడా చూసుకొని ముందుకు వచ్చేయండి.
Come to the front. Come to the front. God wants to honor you.
దేవుడు మిమ్మల్ని ఘనపరచాలని కోరుతున్నాడు.
God wants to honor you.
దేవుడు మిమ్మల్ని ఘనపరచగోరుతున్నాడు.
God wants to honor you.
దేవుడు మిమ్మల్ని ఘనపరచగోరుతున్నాడు.
Your problem is not outside, but within your family, you are, you are facing problem.
ఈ రాత్రి మీరు ఎదుర్కొన్నటువంటి సమస్య ఎక్కడో బయటి వారి నుండో వెలుపల లేదు, మీ ఇంట్లోనే మీ కుటుంబ సభ్యుల వలననే మీకు కలుగుతోంది.
Not the strangers are, are making you hurt, but your own people are making you cry all the time.
మిమ్మల్ని.